హాయ్, హలో, అందరికీ నమస్కారం. ఈరోజు మనం BASF company వారి ఎక్స్పోనస్ మందు గురించి తెలుసుకుందాం. దీంట్లో ఉండే టెక్నికల్ బోఫ్రానిలైడ్ 300 GLSC రూపంలో కలిగి ఉంటుంది. ఇది మిర్చిలో వచ్చేటువంటి అన్ని రకముల కాయతొలుచు పురుగుల మీద చాలా శక్తివంతంగా పనిచేయడం జరుగుతుంది. సో ఇది మనం మిర్చిలో అయితే సైడ్ బ్రాంచెస్, అదేవిధంగా పూతలు హెవీగా రావడానికి దీనికి ఉపయోగిస్తాం. సో అదేవిధంగా మిర్చిలో మనకు వచ్చేటువంటి తామర పురుగు మీద చాలా ఎఫెక్టివ్గా పనిచేసి మనకు మిర్చి యొక్క పంట ఎక్కువ రోజులు మనకు చాలా గ్రోత్ మీద ఉండడానికి ఆస్కారం ఉంటుంది. సో ఎక్స్పోనస్ని స్ప్రే చేసేటప్పుడు మనం సాయంత్రం పూటల సమయంలో స్ప్రే చేసుకుంటే మనకు మంచి రిజల్ట్ వచ్చి మనకు ఈ యొక్క సైడ్ బ్రాంచెస్తో పాటు క్రాప్ కూడా సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ స్ప్రే చేసిన గ్యాప్కి స్ప్రేకి మనకు కనీసం 6 నుండి 7 రోజుల సమయం ఇచ్చిన తర్వాత మనం స్ప్రే చేయాల్సి ఉంటుంది. సో ఈరోజు అయితే మనం ఈ సాయంత్రం పూట టైంలో మనం స్ప్రే చేయడం జరుగుతుంది. సో దీని యొక్క రిజల్ట్ కూడా మనకు ఒక 5-6 రోజులతో వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆ రిజల్ట్ వచ్చిన వీడియో కూడా మీకు అందించడం జరుగుతుంది. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటారో, సో సబ్స్క్రైబ్ చేసుకోండి. సో బాయ్, అందరికీ ధన్యవాదాలు.